నా చిన్ననాటి స్నేహితుడు, ప్రియమైన స్నేహితుడు హేమచంద్ర గారికి చేతులు జోడించి నమస్కరిస్తున్నాను. హేమ, నీకు నేను చాలా ఫైనాన్షియల్గా చాలా ఇవ్వాలి. మీరు ఇంతవరకు కూడా నన్ను ఇబ్బంది పెట్టలేదు, చాలా సంవత్సరాలైంది. కానీ నాకే ఎంతకాలమని చెప్పుకుంటుంటే నా నా మనసే బాగాలేదు. కానీ ఇప్పుడు నా ఆరోగ్య పరిస్థితి కొంచెం ఇబ్బందిగా ఉంది. మీ చెల్లెలికి కాళ్ళు ఆపరేషన్ చేసే పరిస్థితి. సో నేను ఎందుకు ఈ వీడియో చేస్తున్నానంటే, అందరికీ నాకు అప్పించిన వాళ్ళందరికీ క్షమాపణ కోరుకుంటూ ఇది ఒక బాండ్ అనుకొని ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి చెప్పి తిరిగి ఇచ్చే పరిస్థితుల్లో కూడా నేను ఇలా గర్వంగా చెప్పుకోగలనని చెప్పి యూట్యూబ్ ద్వారా చేస్తున్నాను. మచ్చా, నీలాగా స్నేహితుడు డబ్బులు ఇచ్చి ఎంతకాలం అడగకుండా ఉన్న వాళ్ళు ఎవరూ లేదు. కానీ నువ్వు నన్ను చాలా ఆదరించావు. కానీ ఇప్పుడు నాకే ఎంతకాలం నేరుగా మీ ముఖం చూడలేకపోతున్నాననే ఉద్దేశంతో కాస్త ఒక్క సంవత్సర కాలం ఇంకా నాకు గడువిచ్చి ఫోన్ ద్వారా కూడా డబ్బులని అంటే అంటే ఏం చెప్పాలని భయపడుతూ ఈ వీడియో చేశాను తప్ప అంతకనే లేదు. క్షమించు మచ్చా, మిమ్మల్ని ఇబ్బంది పెట్టాను. త్వరగా అప్పులు తీర్చాలని ఏదేదో చేసి మనం త్వరగా లేద్దాం పైకి ఫైనాన్షియల్గా అనుకొని వ్యవసాయం చేశాను, ఏదేదో చేశాను. కానీ ఇంకొంచెం కిందికి పడిపోయాను. కావున ఇక నుంచి నేను ఎటువంటి ఖర్చులు పెట్టనని, వృధాగా దేనికి పెట్టనని, నా అప్పుల కోసం నా భార్య బిడ్డ కోసమే కష్టపడతానని చెప్పి నిజంగానే మాటిస్తూ నీకు రెండు చేతులు ఎత్తి నమస్కరిస్తూ మాటిస్తున్నాను మచ్చా. నువ్వు నా ప్రాణ స్నేహితుడివి. నాకు ఒక సంవత్సర కాలం నన్ను అడగకుండా నన్ను కాపాడుతావని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను మచ్చా. Thank you.